నమస్తే, ఇవాళ అయితే మనం అయితే జనగాంకి అయితే వచ్చినాము. మన బండి అయితే చిన్న రిపేర్ అయితే వచ్చిందనమాట. సో బండి చాలా హీట్ అయ్యి స్టార్ట్ అయితే అవ్వడం లేదు. ఎందుకురా అని చూసే వరకు బానట్ ఓపెన్ చేసే వరకు వాటర్ అంతా లీక్ అయిపోతున్నాయి. సో కూలర్ సీ పైప్ అయితే లీక్ అవ్వడం స్టార్ట్ అయింది. సో ఇది బండి వచ్చినప్పటి నుంచి అయితే మనం మారవలేదు, దాన్ని ముట్టుకోలేదు. సో మనిషికి ఎట్లా age పెరుగుతున్న కొద్దీ ఏదో ఒక problems వస్తాయి, బండ్లకు కూడా అట్లాగే వస్తాయి. సో దీనికి వాటర్ తక్కువ అవడం వల్ల ఈ ప్రాబ్లం అయితే వచ్చింది. సో చూడండి, రబ్బర్ పైపు ఎంత స్ట్రాంగ్ స్ట్రాంగ్ అయిపోయిందో, ప్లాస్టిక్ లెక్క మారిపోయింది, వాటర్ అంతా పోయినాయి. సో ఎంత వాటర్ అయితే పోయినాయో అంత వాటర్ అయితే పోపించిన. లాస్ట్ టైమే నేను కూలెంట్ మొత్తం చేంజ్ చేయించిన అనమాట. సో ఇంతటితో మన బండి అయితే రిపేర్ కంప్లీట్ చేసుకుని ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాము. సో ఈ మోటార్ ఫీల్డే అలాంటిది, ఎప్పుడు మన చేతికి అయితే ఉండలేము, ఏదో ఒక రిపేర్ అయితే వస్తూనే ఉంటది. సో మనం రిపేర్ అయితే కంప్లీట్ చేసుకుని అయితే ఇక్కడ నుంచి జనగాం నుంచి అయితే బయలుదేరుతున్నాము. ఆ బయలుదేరే ముందు అయితే మన ఇంటికాడ నుంచి అయితే ఒక ఫోన్ అయితే వచ్చింది. ఏం వండినామని అడగగానే ఇంట్లో అయితే గ్యాస్ అయితే అయిపోయింది, ఇంకైతే ఏం వండలే అని చెప్పి అప్పటికే లంచ్ టైం అయితే దాటిపోయింది. చాలా పోతా పోతా అయితే ఒక ప్లేట్ అయితే బిర్యానీ అయితే తీసుకుని అయితే పోతున్నాము. షామీర్పేట అయితే దాటేస్తున్నాము. ఒక డజన్ అరటి పండ్లు కూడా తీసుకుని పోతున్నాము. ఆకలి అయితే తట్టుకోలేక ఫస్ట్ అయితే అరటి పండు అయితే తినేసుకుంటూ పోతున్నా. సో ఇక బసనపేటకి అయితే పోయినాక ఒక గ్యాస్ సిలిండర్ తీసుకుని ఇక అట్లే మా పాపకు పాల పౌడరు సెర్లెక్ అయితే తీసుకుని పోతున్నా. నా కొడుకు అయితే బనానా అయితే తీసుకుని పోతున్నా. ఇవాళ మొత్తం మీద అయితే మూడు వేలు అయితే లేచిపోయినాయి. ఇలా సంపాదించింది అయితే ఏం లేదు. సో ఇలాగే ఉంటది సంసార జీవితం. సబ్స్క్రైబ్ చేయండి, బాగుంటాం మళ్ళా.